ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈ వీడియో ద్వారా గోవింద నామామృతం మూడవ భాగంలో కొన్ని నామాలకి అర్థాలని మీకు తెలియజేస్తున్నాను. దీని ముందు మొదటి భాగం, రెండో భాగంలో కూడా గోవింద నామాల యొక్క అర్థాలని మీకు తెలియజేస్తూ మీ ముందు పెట్టగలిగాము. ఈ మూడో భాగంగా ప్రేక్షకులు గమనించవలసిందిగా కోరుతున్నాను. ముందుగా ఎట్ the rate of Matladukundam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని లైక్ చేయండి. చూసిన వారంతా మీకు తెలిసిన వారందరికీ షేర్ చేయండి, బంధువులకి, స్నేహితులకి. ఈ at the rate of Matladukundam ఛానల్లో మీకు అనేకమైనటువంటి నూతన విషయాలను మీ ఎప్పుడెప్పుడు మీ ముందు ఉంచగలుగుతున్నాం. కనుక ఎట్ the rate of Matladukundam ఛానల్ని తప్పక సబ్స్క్రైబ్ చేసుకోండి. తిరుమల ఆంధ్రప్రదేశ్లో తిరుపతి పట్టణంలోకి సమీపాన ఉన్నటువంటి ఏడు కొండలపైన ఉన్నటువంటి పవిత్రమైనటువంటి పుణ్యక్షేత్రం. శ్రీ వెంకటేశ్వర స్వామి ఇక్కడ కొలువై ఉన్నారు. కలియుగ దైవంగా, ఆరాధ్య దైవంగా కొనియాడబడుతున్నారు. ఈ వెంకటేశ్వర స్వామిని వెంకటేశ్వరుడని, శ్రీనివాసుడని, గోవిందుడని, బాలాజీ అని అనేక రకాల పేర్లతో పిలుస్తూ ఉంటారు. శ్రీనివాసుడికి చాలా ఇష్టమైనది అని నివేదన చేసిన పదార్థాలలో లడ్డు అని నాకు చాలా ఇష్టం. ఆ లడ్డూకి ఎంతో ప్రత్యేకత, ప్రాముఖ్యత ఉన్నది. లడ్డు అంటే ఎంత ఇష్టమో ఆయనకి గోవింద నామాలు వినాలని, గోవింద నామాలు అన్ని కూడా చాలా ఇష్టం. అటువంటి గోవింద నామాల యొక్క అర్థాలని మీకు ఇప్పటి మొదటి భాగంలో, రెండో భాగంలోనూ కొంతవరకు చెప్పగలిగాను. అలా వరుస క్రమంలో ఇది మూడవ భాగంగా కొన్ని గో గోవింద నామాలని మీకు తెలియజేస్తున్నాను. కమల దళాక్ష గోవింద. కమలాలటువంటి కన్నులు అంటే తామర పువ్వు యొక్క రేకులు, అనగా విరిసిన తామర పువ్వులు రేకుల వంటి విపారిన కన్నులు గలవారు అని అర్థం. పువ్వులను చూడంగానే మనకు మనసు ఎంతో ఆనందంతో నిండిపోతుంది. అటువంటి కన్నులు కలిగిన స్వామి యొక్క చల్లని చూపులు మనపై ప్రసరించంగానే మనకున్న కష్టాలని, బాధల్ని మర్చిపోయి ఆనందంగా ఉంటాం. అందువలన కమల దళాక్ష గోవింద అన్నారు. కామిత ఫలద గోవింద. కామిత ఫలద అంటే కోరిన కోరికల్ని తీర్చేవాడు కనుక కామిత ఫలద గోవింద. పాప వినాశక గోవింద అంటే పాపాల నుంచి దూరంగా చేసేవాడు, అనగా చేసినటువంటి పాపాలని పోగొట్టేవాడు అని అర్థం. గౌతమ మహర్షి భార్య అహల్య శిలగా ఉండమని చెప్పి శపించారు కదన్నా, మన పురాణ కథ ద్వారా తెలుసుకున్నాం కదా. శ్రీరాముని పాదధూళి తగలగానే అహల్యకు శాప విమోచనం కలిగింది, మళ్ళీ అహల్యగా మారింది. అందుకని పాప విమోచన గోవింద.
పాహి మురారే గోవింద. మురారి అంటే మురాసుడు అనే రాక్షసుడిని సంహరించినవాడు. దుష్టులను శిక్షించడం, శిక్షులను రక్షించడం శ్రీమన్నారాయణ యొక్క కర్తవ్యం. కనుక పాహి మురారే గోవింద. శ్రీ ముద్రాంకిత గోవింద. శ్రీ అనగా లక్ష్మీదేవి, లక్ష్మీదేవిని తన వక్షస్థలమునందు ధరించినవాడు కనుక శ్రీ ముద్రాంకిత గోవింద. శ్రీవత్సాంకిత గోవింద.
శ్రీవత్ససం అను పుట్టుమచ్చ ఆ శ్రీహరికి త్రికోణాకారంలో తేనె రంగులో కుడి వక్షస్థలంపై ఉంటుంది. అందువలన శ్రీవత్సాంకిత గోవింద. ధరణీనాయక గోవింద. భూనాయకుడు శ్రీనివాసుడు, వరాహ రూపంలో భూమిని కాపాడినటువంటి వాడు కనుక ధరణీనాయక గోవింద. దినకర తేజ గోవింద. దినకరుడు అంటే భాస్కరుడు, భాస్కరుడు అంటే సూర్యుడు, సూర్యుడు యొక్క స్వయం ప్రకాశక్తి కలిగినటువంటి వాడు. అలాగే గోవిందుడు కూడా సూర్యుని వల్లే మిక్కిలి తేజస్సుతో ప్రకాశిస్తూ భక్తులకు ఆనందాన్ని కలగజేసేటువంటి వాడు. అందుకనే దినకర తేజ అంటారు. సూర్యుడు కుడి కన్ను, చంద్రుడు ఎడమ కన్ను. సూర్య చంద్రుల యొక్క ప్రకాశ శక్తిని కలిగినటువంటి వాడు కాబట్టి దినకర తేజ గోవింద. గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద.
పద్మావతి ప్రియ గోవింద అంటే ఆకాశరాజు యొక్క కుమార్తె అయినటువంటి పద్మావతిని ఒక ఉద్యానవనంలో చూడగానే స్వామికి ఆమెని పరిణయమాడాలి అనేటువంటి కోరిక కలిగిందిట. తల్లిని వకుళమాత సహాయంతో పర పద్మావతిని వివాహమాడి ఆమె యందు ప్రేమానురాగాలు కలిగి ఉన్నటువంటి వాడు శ్రీనివాసుడు. కనుక పద్మావతి ప్రియ గోవింద. ప్రసన్నమూర్తి గోవింద. ప్రసన్నమూర్తి అనగా ప్రశాంతమైన చిరునవ్వుతో ఉండ ఉండేటువంటి వాడు. భక్తులు భక్తితో ప్రార్థించినప్పుడు శ్రీ మహావిష్ణుమూర్తి అంటే వెంకటేశ్వర స్వామి మందస్మిత వదనంతో ఉండటమే కాకుండా భక్తుల యొక్క కోరికల్ని తీరుస్తుండేవాడు. కనుక ప్రసన్నమూర్తి గోవింద అన్నారు. అభయ హస్త ప్రదర్శన గోవింద. అభయం అనగా భయాన్ని పోగొట్టేది. ఎటువంటి కష్టమైన ఏ రకమైన ఎవరి వలనైనా సరే భయం కలిగినప్పుడు ఆ దేవదేవుని మనసారా స్మరించి తన భయాన్ని చెప్పుకోగానే స్వామి తన అభయ హస్తాన్ని చూపి ధైర్యాన్ని ప్రసాదించి కోరికల్ని నెరవేర్చేటువంటి వారు. స్వామివారి కుడి చేతిలో అభయ హస్తం చూపటంలోని ఆంతర్యం ఇదే. కనుక అభయ హస్త ప్రదర్శన గోవింద.
మత్స్యావతార గోవింద. శ్రీ మహావిష్ణుమూర్తి చేప రూపాన్ని ధరించి సోమకాసురుడి రాక్షసుడి నుంచి వేదాలను తీసుకొచ్చి బ్రహ్మదేవుడికి అప్పగించింది. ఈ అది మత్స్యావతారంలో మత్స్యావతార గోవింద. శంఖ చక్రధర గోవింద. శ్రీ మహావిష్ణుమూర్తి పాంచజన్యమనే పేరు గల దివ్యమైన శంఖాన్ని ధరించిన వాడు. పాంచజన్యం అంటే పంచేంద్రియాలకు వాటికి అధిపతి అయిన మనస్సుకు ఒక చిహ్నం. చక్రధర అనగా సుదర్శనమును మను చక్రాన్ని ధరించిన వాడొకటిచే శ్రీపతిని చక్రి అని పిలవ. సుదర్శనం అనగా శుభదృష్టిని సూచిస్తుంది. శంకురు చక్రధర అంటే అహంకారాన్ని తొలగించి శుభదృష్టిని ప్రసాదించేవాడని అర్థం. కనుక శ్రీహరిని శంఖ చక్రధర గోవింద. సార్గ గదాధర గోవింద. ధనస్సుని గదని ఆయుధాలుగా అటువంటి కలిగినవాడు. విలువైన అంటే గదని అలాగే ధన ధనస్సుని ఆయుధాలుగా కలిగినటువంటి
కలిగిన వాడు సార్గ గదాధర గోవింద. విరజాతీరస్థ గోవింద. విరజా నది అనగా గంగా నది. వైకుంఠంలో శ్రీహరి పాదాల నుంచి ఉద్భవించింది ఆకాశ గంగయే ఈ విరజ. తిరుమల శ్రీవారి ఆలయంలో పక్కనున్న స్వామి పుష్కరిణిలో విరజా తీర్థంతో పాటు అనేక తీర్థాలు నెలవై ఉన్నాయని బ్రహ్మాండ పురాణం ద్వారా తెలుస్తుంది. విరజా తీర్థం ప్రవేశం ఉన్న స్వామి పుష్కరిణి తీరాన గోవిందుడు కొలువై ఉన్నాడు కనుక విరజా తీర్థస్థ గోవింద. విరోధి మర్దన గోవింద. విరోధులు అనగా శత్రువులు. భగవంతుడికి అందరూ సమానమే. మరి శత్రువులు ఎవరుంటారు అంటే ధర్మానికి విరుద్ధంగా నడిచేవారు, మంచి వాళ్ళని బాధించేవాళ్ళు, జంతు హింస అంటే చేసేటువంటి వాళ్ళు. ఇటువంటి వాళ్ళంటే శ్రీహరికి శత్రువులే. కాబట్టి మనం చిన్న చిన్న కథని చెప్పుకోవచ్చు. పతివ్రత అయినటువంటి సీతను అపహరించి లంకలో ఉంచిన రావణాసురుడు, దేవకీ వసుదేవులు చెరసాల్లో బంధించి వారి బిడ్డలని పుట్టంగానే చంపేసిన కంసుడు లాంటి వాళ్ళు, ఇలాంటి వాళ్ళు ధర్మ మార్గంలో నడుస్తున్న ప్రతి వారిని రక్షించడానికి స్వామి విరోధి మర్దనుడుగా అవతరించారు. కనుక విరోధి మర్దన గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద, సాలగ్రామ శిలా గోవింద అనగా సాలగ్రామాలు శిలారూపంలో ధరించినవాడు. శ్రీ మహావిష్ణుమూర్తి ఏడు కొండలపైన సాలగ్రామ శిలారూపంలో శ్రీనివాసుడిగా కొలువై ఉన్నాడు. సాలగ్రామాలు శ్రీ మహావిష్ణుమూర్తి యొక్క స్వరూపాలు. ఇవి గండకీ నదిలో లభిస్తాయి. కనుక సాలగ్రామ శిలా గోవింద. సహస్రనామ గోవింద. సహస్రం అంటే వెయ్యి, వెయ్యి నామాలుని అనేక రకాలుగా నామాలు కలిగిన వాడు గోవిందుడు అని సహస్రనామ గోవింద. లక్ష్మీ వల్లభ గోవింద అంటే శ్రీ మహాలక్ష్మి భర్త అయిన శ్రీ మహావిష్ణుమూర్తి అని అర్థం. లక్ష్మీ వల్లభ గోవింద.
లక్ష్మణాగ్రజ గోవింద, లక్ష్మణుడు అన్న అయిన శ్రీరాముడు అని అర్థం. లక్ష్మణాగ్రజ గోవింద. కస్తూరి తిలక గోవింద అనగా కస్తూరి తిలకాన్ని ధరించినటువంటి వాడు. కస్తూరి అంటే జింక బొడ్డు నుంచి వచ్చేటువంటి అన్నమాట. అందుకని కస్తూరి తిలక గోవింద. కాంచనాభరధర గోవింద, బంగారు వస్త్రాలని ధరించిన వాడని అర్థం. గరుడ వాహన గోవింద అనగా గరుత్మంతుడు విష్ణుమూర్తి యొక్క వాహనం కనుక గరుడ వాహన ధర గోవింద. గజరాజ రక్షక గోవింద అనగా ఏనుగుల యొక్క రాజును రక్షించువాడని అర్థం. గజరాజ రక్షక గోవింద. గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద. మూడో భాగంలో కూడా మీకు మరికొన్ని గోవింద నామాలకి అర్థం చెప్పడం జరిగింది. మిగతా నామాలని మరొక వీడియోలో మేము పొందుపరుస్తున్నాము, తప్పకుండా అది కూడా చూడండి. అది నాలుగవ భాగంగా మీ ముందుకు వస్తుంది, ఈ గోవిందనామాలు నాలుగవ భాగం. ఈ వీడియోని చూసిన వారంతా శ్రీనివాస గోవింద, వెంకటరమణ గోవింద అనే నామాన్ని, ఈ రెండు నామాలు ఏదో ఒక నామాన్ని కామెంట్ పెట్టవలసిందిగా కోరుతున్నాను. ఈ వీడియోని చూసిన ప్రతి ఒక్కరూ తప్పకుండా లైక్ చేయండి, మర్చిపోవద్దు. మీరు ఇచ్చే లైకులతో మాకు మరింత ఉత్సాహంతో ప్రోత్సాహంతో మరిన్ని వీడియోలు మేము చేయగలుగుతాం. ఈ వీడియోని తప్పకుండా షేర్ చేయండి. ఎట్ the rate of Matladukundam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. స్వస్తి, శుభం.